కాంగ్రెస్లో ఏక్నాథ్ షిండే, రేవంత్. అర్థమైందా? ఇప్పటికైనా నేను చెప్తే ఎంత ఏమన్నారు? లేదు లేదు అట్లట్లుంటుంది చూడుర్రి. కాంగ్రెస్లో ఏక్నాథ్ షిండే, రేవంత్, మోదీ ఆదాని double engine, Revanth triple engine. Lok Sabha ఎన్నికల తర్వాత కాంగ్రెస్ బీజేపీ కలిసిపోతాయి, 100కు 1,00,000% కలిసిపోతాయి. మీరు మళ్ళీ ఇంకా దీంట్లో డౌటే అవసరం లేదు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో బీజేపీ గవర్నమెంట్ ఫామ్ అవుతుంది. బీజేపీ కాంగ్రెస్ కలిపి గవర్నమెంట్ను ఫామ్ చేస్తుంది. గుర్తుపెట్టుకోరు, పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీజేపీ ప్లస్ కాంగ్రెస్ కలుస్తుంది. చెప్తున్నా కదా, దీంట్లో ఉన్న 39 మంది బీఆర్ఎస్ వాళ్ళు, ఓకేనా? మిగతా వాళ్ళందరూ ఎవరు? 64 మంది కాంగ్రెస్, ఒకటి వాళ్ళు కమ్యూనిస్టులు, ఎంఐఎం 7 అనుకుంటా. ఇదంతా ఏం జరుగుతుంది అంటే ఇప్పుడు 64లో 43 మందో ఏమో అనుకుంటా, 43 49 సరిగ్గా రౌండ్ ఫిగర్ తెలియదు. కానీ వీళ్ళందరికీ కూడా revanthreddy టికెట్లు ఇప్పించుకున్నాడు. ఆల్రెడీ revanthreddy మీద నమ్మకం లేకుంటేనే కేంద్రానికి వెళ్ళినప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న భట్టి విక్రమార్కను తోలిల్లు. ఆ తర్వాత మంత్రులను కలిసినప్పుడు ఇంకొక మంత్రి కూడా వెళ్ళిన పరిస్థితి కనబడ్డది. అక్కడితో తేట తెల్లం అయిపోయింది. రెండోది, ఆదానికి సంబంధించి తెలంగాణలో పెట్టుబడులు పెడుతున్నామని ఒక బూటకపు ప్రచారం చేసిళ్ళు ఒకటి. రెండోది ఇంకొకటి ఏం జరిగింది తెలంగాణలో, వాళ్ళు ఏంది అసలు పెట్టుబడులు లేదు, కేవలం తెలంగాణలో ఇతర కంపెనీలతో పూర్తి స్థాయిలో మేము ఏం చేస్తున్నామంటే ఇక్కడ పూర్తిగా కూడా మేము ఒక ఏంది పోటీ పడి కంపెనీలకు పోటీ పడే ఆసక్తిని చూపుతామని చెప్పి అయిపోయిందా? ఇక్కడ క్లారిటీ ఏంది అంటే ఈయన మద్దతుదారులు ప్లస్ ఎంఐఎం ఆల్రెడీ అడుగుతున్నాడు, దాంతోపాటు ఇటు బీజేపీ వాళ్ళు అందరినీ పోగేసుకొని తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ చేద్దామని అనుకుంటుండంట. ఈయన ఏంది అంటే బీజేపీతో పొత్తుగూడే అవకాశాలు 100కు 1000% ఉంటాయి, గుర్తుపెట్టుకోరు. బీఆర్ఎస్ పై గతంలో ఎన్నో నీళ్లు నింగిండ్రు, ఆ అహంకారాలు అందరూ మట్టి కరిగించారు. తెలంగాణను బొంద పెట్టుడు మీ వల్ల అవుతుందా? ముందు ఇచ్చిన హామీలను సంగతి చూడండి. ప్రజలెవరు ఆ జనవరి కరెంటు బిల్లులు కట్టద్దు, ఆ బిల్లులను సోనియా గాంధీకి పంపించండి, ktr పిలుపు. గుర్తొచ్చిందా ఇప్పటికైనా? చాలా వరకు చూడురి తెలంగాణ ప్రజలారా, తెలంగాణ జెండాను ఎందుకు బొంద పెడతావు రేవంత్? తెలంగాణ తెచ్చినందుక, అభివృద్ధి చేసినందుక, మిమ్మల్ని మీ దొంగ హామీలను ప్రశ్నిస్తున్నందుక. బీఆర్ఎస్ను బొంద పెట్టే సంగతి తర్వాత చూసుకుందాం. 100 రోజులలో నెరవేరుస్తామన్న మీ హామీలపై ముందు దృష్టి పెట్టండి. అహంకారంతో మాట్లాడే రేవంత్ లాంటి నాయకులను బీఆర్ఎస్ చాలా మందిని చూస్తుంది. ఎందరో ఎన్నో నీళ్లు నింగిలు 2.5 దశాబ్దాలుగా బీఆర్ఎస్ నిలబడి revanthreddy లాంటి వాళ్లను మట్టి కరిపించారు. ఎన్నికల సందర్భంగా congreesparty ఇచ్చిన ఉచిత విద్యుత్ పథకం గృహజ్యోతి హామీని నెరవేర్చేదాకా ప్రజలెవరూ జనవరి నెల కరెంటు బిల్లులు కట్టద్దు, బిల్లులు కట్టద్దని ఎన్నికలకు ముందు రేవంత్ కాంగ్రెస్ నాయకులే చెప్పిర్రు. ఆ బిల్లులన్నీ సోనియా గాంధీ కడుతుందని అన్నారు. కరెంటు బిల్లులు అడిగితే అధికారులకు సీఎం మాటలు వినిపించే వీడియోలు చూపించండి. ఆ బిల్లులన్నీ ఢిల్లీలోని సోనియా ఇల్లుకు 10 జన్పత్కు పంపించండి. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr చెప్పిన ముచ్చట. నేను చెప్తున్నా కదా, భవిష్యత్తులో తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ బీజేపీ ఒక్కటవుతుంది. ఇన్నాళ్ళు బీఆర్ఎస్ బీజేపీ అని బూటక ప్రచారం చేసి కానీ మేమెక్కడ బయటపడతామో అని చెప్పి ఇన్ని రోజులు బయట వాళ్ళే. ఆయన ఎవరు బండి సంజయ్ వీడియో బయటకు వచ్చింది కదా, మేము మీరు కలిసి పనిచేద్దామనేది. ఇప్పటికైనా ఆలోచించండి తెలంగాణ ప్రజలారా, మనకు కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే ఘోరంగా ఉంటుంది. తెలంగాణలో కేసీఆర్ అనే వ్యక్తి లేకపోతే పరిస్థితి ఇంకోలా మారిపోతుంది.